అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ వ్యవహారం చాలా విచిత్రంగా ఉంది. ఎందువల్లంటే అసలు కల్తీ లడ్డూకా లేక రాజకీయాన్ని కానీ ప్రజలు తీవ్రంగా చర్చించుకుంటున్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండలవాడు కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఎంతో పవిత్రం, పరమ పూజనీయం అంటూ ప్రతి హిందువు దేవుణ్ణి ఆరాధించినట్టే లడ్డూ ప్రసాదాన్ని కూడా ఆరాధిస్తారు, స్వీకరిస్తారు. అలాంటి పరమ పవిత్రమైన లడ్డూ ప్రసాదాన్ని కల్తీ రాజకీయాల కోసం గొప్ప రాజనీతిజ్ఞులు, రాజకీయ మేధావులుగా వర్ణించుకున్న వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లో రోడ్డెక్కి గుండెలు బాదుకుంటూ నానా హైరానా చేస్తున్నారు. సనాతన ధర్మం అంటూ కొందరు, హైందవ ధర్మం అంటూ మరికొందరు, ధర్మ పరిరక్షకులం అంటూ ఇంకొందరు, ఎవరికి వారు తమకు తాము హిందూ ధర్మ పరిరక్షకులుగా ప్రకటించేసుకుని జనం ముందు పొల్లు దండాలు పెడుతున్నారు. కోట్లాది మంది హిందువులు వెంకన్న సాక్షిగా జరుగుతున్న కల్తీ రాజకీయాన్ని గమనిస్తూనే ఉన్నారు. రాజకీయం ఎంతటి పతనావస్థ స్థితికి చేరిందంటే తమ అవసరాల కోసం దేవుడిని, దేవుడి ప్రసాదాన్ని కూడా కల్తీ చేయగల దుష్ట సాంప్రదాయ రాజకీయాల్లో కొనసాగుతోంది. ఒకప్పుడు తమిళనాడులో అధికారం కోసం బరితెగించిన రాజకీయ పక్షాలు వలె ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల దిగజారుడు విధానాలతో ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. కానీ అన్నిటినీ చూస్తూ ఏడు కొండలపైన కొలువై ఉన్న ఆ స్వామి ఎప్పటిలాగే భక్తులను చిరునవ్వుతో ఆహ్వానిస్తూ దర్శనమిస్తున్నారు. ఎందుకంటే భక్తాగ్రేసరుడైన వెంకన్న స్వామికి కులం, రాజకీయం, అధికారం వివక్షత అక్కర్లేదు. భక్తుల హృదయాల్లో శ్రీనివాసుడు ఎల్లప్పుడూ పదిలంగానే ఉన్నారు, శాశ్వతంగా ఉంటారు. తిరుమల వెంకన్న పవిత్ర ప్రసాదం లడ్డూలో జంతు కొవ్వు కలిసిందని ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు ప్రకటించినప్పటి నుండి మొదలైన వింత ప్రచారం నేటి వరకు నెలల తరబడి ఆంధ్రప్రదేశ్లో అనేక రూపాల్లో రాజకీయ పక్షాల మధ్యన చిచ్చు రగుల్చుతూనే ఉన్నాయి. స్వార్థ రాజకీయాల కోసం పరమ పవిత్రమైన వెంకన్న స్వామి లడ్డూను అపవిత్రం చేసి హిందువుల మనోభావాలను పరిగణలోకి తీసుకోకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలు నాటి నుండి నేటి వరకు ప్రకంపనలు సృష్టిస్తూ సంచలనానికి కేంద్ర బిందువయ్యాయి. వైసీపీ పార్టీని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఇరుకును పెట్టాలని చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణ సుప్రీంకోర్టు వరకు వెళ్లడం, సుప్రీంకోర్టు సిబిఐ నియమిత సిట్ దీనిపై దర్యాప్తు చేయడం జరిగింది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ మరియు మాకుమ్మడిగా మంత్రులు, శాసనసభ్యులు సనాతన ధర్మం మంట కలిసిందని గగ్గోలు పెట్టారు. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిట్ విచారణ జరిపి జంతు కొవ్వు కలవలేదని కేంద్ర ప్రభుత్వ ల్యాబొరేటరీలు ఇచ్చిన నివేదికను కోర్టు వారికి ఇచ్చిందంటూ వైసీపీ నాయకులు చేయని తప్పుకు తమకు రాజకీయ కక్షతో శిక్ష విధించారని, బురద జల్లారని ప్రజల మధ్యకు వచ్చారు. ఆత్మరక్షణలో పడ్డ చంద్రబాబు కుడితిలో పడ్డ ఎలకల ఆత్మరక్షణ కోసం చేసిన ప్రయత్నంలో రాష్ట్ర కార్యాలయం ఆదేశానుసారం ప్రజల మధ్యన పలచన కాకుండా ఉండడానికి నాని యాగి చేశారు. నానా బాధన పడ్డారు. జిల్లాలో తెలుగుదేశం పార్టీ జిల్లా రాష్ట్ర కార్యాలయం ఆదేశానుసారం ప్రజల మధ్య పలచన కాకుండా ఉండడానికి నానా యాగి చేశారు. జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు చేస్తున్నారు కూడా. ఒక అబద్ధాన్ని నిజం చేసేందుకు టీడీపీ, జనసేన తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉందా అని ప్రజలలో అనుమానం కలుగుతుంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు లడ్డూలో కల్తీ జరిగి ఉంటే హిందూ మతాన్ని భుజాల మీద పెట్టుకుని నడిపిస్తున్న పీఠాధిపతులు, స్వామీజీలకు వెంకటేశ్వర స్వామి పట్ల భక్తి లేక మౌనంగా ఉన్నారా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. హైందవ ధర్మానికి రథసారథులుగా భావించుకుంటున్న ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ దాస్ భగవత్ హైందవ ధర్మాన్ని హైందవ ధర్మాన్ని దేశంలో పునఃప్రతిష్ఠించేందుకు సాహస ప్రయత్నం చేస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా, అలాగే దేశవ్యాప్తంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తున్న స్వామీజీలు, పీఠాధిపతులు తిరుమలలో కల్తీ జరిగిందని అనిపిస్తే ఎందుకు మౌనంగా ఉంటారు? వారికి లేని అనుమానం వెంకటేశ్వర స్వామిపై అధికార పార్టీకి, బాబు గారికి ఉందా అని ప్రజలు తర్కించుకుంటున్నారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి ఆరోపణను కేంద్ర ప్రభుత్వం విశ్వసిస్తే, నమ్మితే ఏనాడో కేంద్ర ప్రభుత్వం రంగంలో దిగి నిందితులను భక్తుల ముందు, దేశం ముందు దోషులుగా నిలబెట్టేది కదా అని కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. దేశం ముందు దోషులుగా నిలబెట్టేది కదా, వారికి ఎవరికీ లేని అనుమానం, వారెవరూ కూడా ఈ వ్యవహారంతో సంబంధం లేట్టే ఉన్నారంటే ఏమిటి అర్థం అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈ కల్తీ లడ్డు వ్యవహారం ఇంత రాద్ధాంతానికి దారితీసిన ఆర్ఎస్ఎస్, బీజేపీ పీఠాధిపతులు, స్వామీజీలు, హిందూ మత పెద్దలు ఎక్కడా నోరు జారకుండా, గీత దాటకుండా మౌనంగా ఉన్నారంటే హిందూ ధర్మం పట్ల గాని, వెంకటేశ్వర స్వామి పట్ల గాని వారికి బాధ్యత లేక అని ప్రజలు చర్చించుకుంటున్నారు. అధికారంలో ఉన్న పార్టీ, కేంద్ర ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న పార్టీకి సిబిఐ మీద నమ్మకం లేదా? అత్యున్నత న్యాయస్థానం మీద విశ్వాసం లేదా? మళ్లీ లడ్డూ రాజకీయానికి కేబినెట్ లో కమిటీని నియమించారు. సుప్రీంకోర్టు విచారణ పూర్తి కాకముందే రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ లో ఒక కమిటీ వేసి సాగదీసి ఇరికించాలన్న ప్రయత్నంలోనే వారి ఆరోపణల్లో నిజమెంతో అర్థమవుతోందని రాజకీయాలకు సంబంధం లేని వెంకన్న బాబా భక్తులు చర్చించుకుంటున్నారు. బోలే బాబా కంపెనీకి ఆవులే లేవు, నెయ్యి ఎలా వస్తుందని రాజకీయ విజ్ఞులు అంటున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో అటువంటప్పుడు ఎలా టెండర్ ఆమోదించారనేది ఒక సామాన్యుడి ప్రశ్న. చంద్రబాబు ఇంటిలో పుట్టినటువంటి ప్రపంచ స్థాయికి ఎదిగినటువంటి హెరిటేజ్ కి ఎన్ని ఆవులున్నాయని కోట్ల రూపాయలు అనతకాలంలో సంపాదించారని పాల ఉత్పత్తిదారుల ప్రశ్న. ఒక తప్పు నుండి బయటపడేందుకు ఇంకో తప్పులో కాలేస్తున్న టీడీపీ, జనసేన పార్టీలు కొత్తగా బీజేపీ రాష్ట్ర రథసారథి మాధవ్ గారిని పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడించడం చాలా ఆశ్చర్యం. ఇన్నాళ్లు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించిన బీజేపీతో కూడా బాబు మాటలు మాధవ నోట వినిపించారని రాజకీయ విశ్లేషకులు అనుకుంటున్నారు. చంద్రబాబు అనాలోచితంగా చేసిన కల్తీ లడ్డు వ్యవహారం నుండి తెలుగుదేశం, జనసేన కింద మీద పడిపోతున్నారు.
ప్రతిపక్ష నేతకు పని కల్పిస్తున్నారు. ప్రతిపక్ష వైసీపీ పార్టీకి జీవం పోస్తున్నారు. కనీసం సుప్రీంకోర్టు తీర్పు వెలువడే వరకు ఎందుకు సంయమనం పాటించలేకపోయారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నాలుగు రోజుల క్రితం వరకు మాటలకే పరిమితమైన కల్తీ లడ్డు వ్యవహారం రాజకీయ పార్టీల రణరంగానికి వేదికగా మారి జాతీయ స్థాయిలో తిరుమల పవిత్రతను, వెంకన్న స్వామికి దెబ్బతీసే విధంగా వ్యవహరించిన రాజకీయ పక్షాల చర్చలు, వాదోపవాదాలు ప్రపంచ స్థాయిలో హిందువుల మనోభావాలను దెబ్బతీసేయనేది నూటికి నూరు శాతం నిజం. ఒకప్పుడు రాష్ట్రంలో కొంతమంది వైసీపీ నాయకుల అతివాగుడు ప్రజలకు రోత పుట్టించి కోలుకోలేని దెబ్బ కొట్టారు. ఇప్పుడు అదే ప్రజల తీర్పును కూటమి ప్రభుత్వం నీరుగార్చి కక్ష సాధించుకునేందుకు, మాట దక్కించుకునేందుకు అధికారం ఉంది కదని పోలీసులను అడ్డం పెట్టుకుని రెచ్చిపోతే రేపటి ప్రజల తీర్పు చాలా చేదుగా ఉంటుందని తెలుసుకోవాలని, పాలకులు నడవాలని, అధికారం ఉందని రెచ్చిపోతే ప్రజల ఆక్రోశానికి గురికాక తప్పదని SIKKOLU CHAITANYAM గుర్తు చేస్తోంది. ఇదే అదునుగా కక్ష పూర్తి రాజకీయాలకు పురివిప్పి ప్రతిపక్ష వైసీపీ నేతల నిర్బంధాలు, అక్రమ కేసులు, గృహదహనాలకు దారితీసి కూటమి ప్రభుత్వానికి దేశ రాజకీయాల్లో చులకన చేశాయి అన్నది నిజం. అలాగే ప్రజల్లో ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి బలాన్ని చూపించే అవకాశాన్ని కూటమి ప్రభుత్వం కల్పించిందని SIKKOLU CHAITANYAM తెలియజేస్తుంది. నిజంగా వెంకన్న లడ్డూలో కల్తీ జరిగిందా లేక కల్తీ రాజకీయం కోసం వెంకన్న స్వామి లడ్డూను వాడుకుంటున్నారా అనేది కలియుగ దైవం వెంకన్న స్వామి తేల్చాలి, నిగ్గు తేల్చాలి. ఓం నమో వెంకటేశాయ నమః.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ SIKKOLU CHAITANYAM.